హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏమిటంటే, బిడ్డ చూడగానే ఈ శమంతకమణిని తాకు, నీకు రావాల్సిన డబ్బు అనేది నీకు చేరుతుంది. ఆలస్యం చేయకుండా ఇప్పుడే విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. కాబట్టి బాబాగారు చెప్పారు కాబట్టి శమంతకమణిని చూడగానే తాకండి. మీకున్న అదృష్టాన్ని అలాగే మీకు కావలసిన డబ్బు అనేది మీరు అందుకోండి. ఇక బాబాగారి సందేశం మనం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ ఈ శమంతకమణిని తాకావు కదా, నీకు రావాల్సిన ఐదు లక్షల డబ్బు నీకు అందుతుంది తల్లి. ఈ శమంతకమణి మహిమ ఏంటో తెలుసా బిడ్డ? ఈ శమంతకమణి చాలా మహిమ గలది. ఏది కోరుకున్నా అది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఈ శమంతకమణికి నీకు ఈరోజు ఇస్తున్నాను. ఈ మణిని తాకిన నీకు ఇక రాబోయే కాలంలో అంతా అద్భుతంగా ధనయోగం కలుగుతుంది. నీకు రావాల్సిన డబ్బులు అన్నీ కూడా నీకు చేరుతాయి తల్లి. ఇప్పుడు నన్ను నువ్వు కోరుకునేది ఒక్కటే, నీ మనసులో ఉన్న వేదన, నీ జీవితంలో జరిగే ఒక వేదనకి కారణం డబ్బు. ఆ డబ్బు కోసం ఎంతగానో కష్టపడుతున్నావు కదా, ఆ కష్టపడిన డబ్బు నాకు సరైన సమయం రావటం లేదే, కష్టపడిన దానికి తగిన ఫలితం రావటం లేదని బాధపడుతున్నావు కదా. ఇక నీకు ఆ దిగులు వద్దు. నువ్వు చేసే పనిలో మంచిగా నీకు లాభం అనేది వస్తుంది తల్లి. అదృష్ట యోగం అనేది కలుగుతుంది. ఈ శమంతకమణి నీవు అందుకున్న నీకు ఇక అదృష్ట యోగం, రాజయోగం, కుబేర యోగం కల్పిస్తాను. నువ్వు ఏది కోరుకుంటే అది నీ జీవితంలో జరుగుతుంది. ఈ డబ్బు వల్లే కదా నీకు నీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ బాధపడుతున్నావు. ఆ సమస్యలన్నీ తొలగిపోయినట్టే గుర్తుంచుకో. నీ కోరిక అదృష్టం అనేది తలుపు తట్టినట్టే బిడ్డ. నీకు అద్భుత యోగం అనేది ఉంది. ఇక నుంచి నువ్వు రాబోయే కాలంలో అన్ని శుభవార్తలే వింటావు. నీకు నచ్చినట్టు, నీ మనసు మెచ్చినట్టు నీకు అంతా మంచి శుభవార్తలన్నిటివి అందుతాయి. కాబట్టి ఇక దేనికి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంతవరకు కష్టపడిన ఆ కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు రాబోతుంది. ఇంతవరకు డబ్బు కోసం ఎంతగానో ఇబ్బంది పడిన నీకు ఆ డబ్బు కష్టం తీరబోతుంది. నీకు ఎలాంటి కొదవ లేకుండా లక్ష్మీ కటాక్షం కల్పిస్తానమ్మా. బాబా, ఇన్ని రోజులు నేను ఎంతగానో కష్టపడ్డాను, కానీ నువ్వు చూస్తూ ఊరుకున్నావు కదా. నువ్వు నాకు కావాల్సిన డబ్బు సమస్యను తొలగించవా? నన్ను నా దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు. సరైన కాలంలో సరైన సమయంలో నీకు తప్పకుండా డబ్బు అందజేస్తూనే ఉన్నాను కదా. నీ యొక్క ఇబ్బందులు తొలగించి సమయం ఆఖరి క్షణంలో అయినా సరే నీకు కావాల్సిన డబ్బు నేను నీ చేతికి అందిస్తాను.
ఆ సమస్య నుంచి బయటపడేసింది ఎవరనుకుంటున్నావు? ఈ బాబానే కదా. నిన్ను నమ్ముకున్నప్పుడు నన్ను నిందిస్తావా తల్లి? నా మీద కోప్పడతావా చెప్పు? నా బిడ్డ మీద నువ్వు నాకంటే ఎంతో ఇష్టం. ఎందువల్లంటే నువ్వు ఒకరి సొమ్ము ఆశించకుండా నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం, నువ్వు మంచి స్థాయికి వెళ్ళడానికి కృషి చేసిన దానికి ప్రతిఫలం మాత్రమే కోరుతావు కాబట్టి నువ్వు నాకు ప్రియమైన బిడ్డవయ్యావు. కాబట్టి ఇప్పుడు నీకు మంచి ధనయోగం కలిగే యోగం అనేది వచ్చింది తల్లి. ఇక నువ్వు దేనికి చూడాల్సిన అవసరం లేదు. నీ పనులు నువ్వు చూసుకుంటూ వెళ్ళు. నీకు ఏం కావాలో, నువ్వేం కోరుకున్నావో, నీకేం ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావో అది తప్పకుండా నిన్ను చేరుతుంది. ఇక ఎలాంటి దిగులు ఏది ఉండదు. నువ్వే కాకుండా నీ కుటుంబీకులందరూ కూడా సంతోషపడే ఒక యోగం నీకు కలుగుతుంది. డబ్బు మాత్రమే కాదు, నాకు బంధాలు కూడా కావాలి. నా బంధువులు అలాగే నా ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలి. నేను కష్టపడేది నా కుటుంబ సభ్యులకే కదా. నా భార్య బిడ్డలకి, నా ఇంట్లో అమ్మ నాన్నకి, అందరికీ ఎలాంటి కష్టం కలగకుండా ఆనందంగా చూసుకోవాలనే కదా కదా డబ్బు కోసం నేను కోరుతున్నానే బాధ నేను ప్రతిరోజు కూడా వింటున్నాను బిడ్డ. ఇక నువ్వే కాదు, నువ్వు నీకు ఇష్టమైన నీ కుటుంబ సభ్యులకు కూడా సంతోషంగా ఉంటారు. ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను కదా. నువ్వు చేసే పని మాత్రమే నువ్వు చే శ్రద్ధగా చేయి. నీ అంతా నాకు అప్పగించు. ఇక రాబోయే రాజయోగం చూసి నువ్వు నువ్వే ఆశ్చర్యపడతావు. ఇక ఆలస్యం ఎందుకు? నీ పనిని దిగ్విజయంగా ముగించవచ్చు. లాభాల మీద లాభాలు అందుకో బిడ్డ. ఎంతటి కష్టాన్నైనా సరే నువ్వు, ఎంత బాధనైనా సరే భరించే నువ్వు ఇతరులను డబ్బు లేదని చులకనగా చూసినప్పుడు నీ మనసు ఎంత గాయపడిందో నాకు తెలుసు. ఇక ఆ బాధలన్నీ పటాపంచలయ్యాయి. ఇక జీవితంలో ఏదున్నా లేకున్నా నువ్వు క్షేమంగా కోరుకునే నీ వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. అది నీ బాధ్యతగా భావించావు. ఆ బాధ్యతకు ఈ సాయి కూడా తోడుంటాను. నీ యొక్క బంధాలు ఆనందంగా నువ్వు కూడా సంతోషంగా ఉండేలాగా ఆశీర్వదిస్తాను తల్లి. నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ మరవవద్దు. వాళ్ళని ఎప్పుడు కూడా నువ్వు కృతజ్ఞతతోనే ఉండు. ఆ కృతజ్ఞత భావం నీకు ఎల్లప్పుడూ శ్రీరామ రక్షగా ఉంటుంది. నీకు ఎక్కువ డబ్బును వచ్చిందనో, ఎక్కువ సంపద వచ్చిందనో ఎప్పుడు పొంగిపోయి ఇతరులని చులకనగా చూడకు. ఎందువల్లంటే ఇంతకుముందు నువ్వు అనుభవించిన బాధ కదా ఇతరులు కూడా అనుభవిస్తారు. కాబట్టి డబ్బు ఉన్నా లేకపోయినా నీ యొక్క వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు తల్లి. ఎప్పుడు కూడా నేను చెప్పేలాగా నువ్వు ఓపికను మరింత పెంచుకో. విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకను తినాలని పక్షులు చూస్తాయి, మొక్కను తినాలని జంతువులు చూస్తాయి.
అన్నీ తప్పించుకొని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కిందనే నీరు పోస్తాయి కదా. జీవితం కూడా అంతే తల్లి. వచ్చే వరకు వేచి ఉండాలి. నీ సమయం ఎప్పుడు వస్తుందో ఆ సమయం వరకు వేచి ఉండాలి. దీనికి ముఖ్యంగా ఓపిక ఎంతో అవసరం. ఈ ఓపిక అనే ఒక వజ్రాన్ని నీకు నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. ఆ వజ్రాన్ని నీ మనసులో పదే పదే పదిలపరుచుకో. ఆ ఓపిక వజ్రాన్ని నువ్వు వదులుకోవద్దని. నువ్వు ఇన్ని రోజులు సమస్యను చూసి భయపడ్డావు కదా, ఇక ఆ సమస్యను చూసి ఎందుకు భయపడడం? ఈ భూమి పైన జీవించే ప్రతి ఒక్క జీవికి జీవితం శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతంగా ఉంటాయా? అందుకే ప్రతి క్షణం ఆనందంగా ఉండు, సంతోషంగా జీవించు. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని ఈ జీవితం ఈ క్షణం నువ్వు ఆనందంగా ఉండేలా చూసుకో. సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని అనుభవించి వాటిని అనుభవించి దాటడమే కదా, ఎదుర్కోవడమే కదా జీవితం అంటే. ఆశపడి బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే బాగుండు అని నువ్వు అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటావు. మనిషి అన్న తర్వాత కోరికలు, ఆశలు సహజమే బిడ్డ. వాటిని నెరవేర్చుకునే ప్రయత్నం నీకు కష్టాలు రావడం నిజమే. ఆ కష్టాలు ఆనందానికి నిరూపణగా కావాలి. ఆనందం రావాలి అంటే నువ్వు ఈ కష్టాలని తట్టుకోక తప్పదు. అలాగే నువ్వు ప్రయత్నించి కష్టపడి కృషి చేయక తప్పదు. నువ్వు డబ్బు కోసం ప్రయత్నిస్తున్నావు కదా, ఆ డబ్బు తప్పకుండా నీకు చేరుతుంది. డబ్బు ప్రాణం పోస్తుంది బిడ్డ, ప్రాణం కూడా తీస్తుంది, గౌరవం తీస్తుంది, పరువు తీస్తుంది, ఏడిపిస్తుంది, నవ్విస్తుంది, మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. ఒక చిన్న రంగు కాగితం లాంటి డబ్బు మనిషి లోపల ఉన్న అన్ని రంగులన్నీ బయటకు తీస్తుంది. కానీ ఈ సాయి బిడ్డవైన నీకు ఒకటే చెప్పేది, నీకు ఎంత ఆస్తి ఉన్నా నీలోని వ్యక్తిత్వం మాత్రం ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ఇక మొత్తానికి నీ కష్టాలన్నీ కూడా తీరిపోయి అదృష్టకాలం ఆసన్నమైంది బిడ్డ. నీకు ఈ సాయి తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం.